దయచేసి ఈ ప్రకటన గమనించండి. జనవరి నెలలో 8వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు జరుగుతున్నటువంటి సంఘ నిర్వహణ మరియు శిష్యత్వపు సహకారము 5th batch training programme commence చేయడం జరుగుతుంది. మరి కార్యక్రమానికి 15 ఏళ్లు పైబడి 55 ఏళ్లు లోపు ఉన్నటువంటి ఎవరైనా చదువున్నా లేకున్నా కూడా వారు ఈ కార్యక్రమానికి రావటానికి అర్హత కలిగి ఉన్నారు. ఈ ప్రదేశంలో మేము నేర్పించబోయేటువంటి అంశాలు సంఘాన్ని నిర్వహించటానికి ఒకవేళ దేవుని యొక్క సేవకులే కనుక లేకపోతే ఎలాంటి సహకారాన్ని అందించాలి, అలాగే సంఘాన్ని జరిగిస్తూ ఉండగా సేవకునితో పాటుగా ఎలా సహకారాన్ని అందించి ఆ పరిచర్యను ముందు కొనసాగాలి, దేవుని పిలుపు నాకుందని తెలిసి ఆ పిలుపుకు నన్ను నేను ఎలా సిద్ధపరచుకోవాలి, అలాగే దేవుని యొక్క ప్రత్యక్షత పరిచర్య చేయటం యొక్క ఉద్దేశం ఏమయ్యింది, సంఘాన్ని నిర్వహించటంలో దేవుని యొక్క వాక్యానుసారమైన సేవకుని యొక్క పాత్ర ఏంటి, అంతేకాదు ఒక సంఘాన్ని నిర్వహిస్తున్నటువంటి సేవకుని యొక్క పిల్లలకు ఆ సంఘం పట్ల దర్శనం ఉండొచ్చు లేకపోవచ్చు, అటువంటి కుటుంబంలో సేవకుల యొక్క పిల్లలు ఈ పరిచర్యను ఎలా కొనసాగించాలి, అలాంటి పరిచర్యకు విజన్, దృష్టిని లేక దర్శనాన్ని ఎలా పొందుకొని ఆ యొక్క పరిచర్యలో ఉత్తమంగా దేవునికి ఇష్టమైన రీతిగా ఎలా కొనసాగించాలి అనేటువంటి తర్ఫీదు ఈ పరిచర్యల ద్వారా మీరు నేర్చుకోవడానికి జరుగుతుంది. ఆయా ప్రదేశాల నుంచి ఇప్పటికే అప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి. ఇంకనూ ఎవరైనా అప్లై చేయాలనుకునే వారు 31వ తారీఖు డిసెంబర్ 2023 సంవత్సరం ఆఖరు తేదీ. ఈ లోపుగా త్వరగా మీరు అప్లై చేసి దాని యొక్క సీట్ కన్ఫర్మ్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్తో మాత్రమే చేయబోతున్నాం కాబట్టి ఆయా ప్రదేశాలలో నుంచి మీరు మీ సంఘంలో మీ కాపరి యొక్క అనుమతి ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ ఈ కార్యక్రమంలో మీరు పాల్పొందుటకు ఇంటర్ డినామినేషనల్గా ప్రతి ఒక్కరికి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ప్రభు చిత్తంలో మీ ఎంపికను ప్రార్థనాపూర్వకంగా సెలెక్ట్ చేసి మీకు తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి మీ అప్లికేషన్స్ అప్లై చేసిన వాళ్ళందరికీ మేము సీట్ ఇస్తామని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ప్రార్థన చేసి ప్రభు యొక్క అనుమతిని బట్టి మీకు వాటిని తెలియచేయడం జరుగుతుంది. విషయాలను గమనించి త్వరగా ఆ అప్లికేషన్స్ మీకు కనపడుతున్నటువంటి స్క్రోల్ అవుతున్న నెంబర్స్లో మీరు పంపి మాకు అప్లికేషన్ కావాలి అని అంటే వారు మీకు అప్లికేషన్ పంపిస్తారు. దాన్ని వెంటనే మీరు దాన్ని ఫిల్ చేసి అదే నెంబర్కి మీరు వాట్సాప్లో అప్లికేషన్ మీరు పంపించవలసి ఉంటుంది. విషయాలను గమనించండి. మరి ఏ ప్రాంతంలోనైనా ఏ డినామినేషన్కి సంబంధించిన వారైనా స్త్రీ పురుషులైనటువంటి వారందరికీ చదువుతో సంబంధం లేకుండా ఈ యొక్క తర్ఫీదు కోర్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ విషయంలో అవకాశం కలిగిన ఆసక్తి కలిగిన అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవాలని మనవి చేస్తున్నాను. Thank you.